Hello everyone, welcome to my SKV Competitive Notes. ఈ వీడియోలో 2025లో ఇండియా యొక్క ర్యాంకింగ్స్ అండ్ ఇండెక్స్ గురించి తెలుసుకుందాం. ప్రతి ఒక్క ఎగ్జామ్స్కు ఈ టాపిక్ నుండి 1 to 2 marks అయితే అడుగుతున్నారు. సో అందుకని ఈ టాపిక్తో మేము ముందుకు వచ్చాను. చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి, ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దు, ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. ఫస్ట్ క్వశ్చన్, అక్టోబర్లో విడుదల చేసిన హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ 2025లో ఇండియా యొక్క ర్యాంక్ ఎంత? The answer is 85. First ప్లేస్లో ఉన్న దేశం ఏమిటి అంటే సింగపూర్, సెకండ్ ప్లేస్లో దక్షిణ కొరియా, థర్డ్ ప్లేస్లో Japan. Second question, world happiness report 2025లో India rank ఎంత? 118. ఫస్ట్ ప్లేస్లో ఫిన్లాండ్ నిలిచింది, ఎన్నోసారి? ఎనిమిదవసారి. సెకండ్ ప్లేస్లో డెన్మార్క్, థర్డ్ ప్లేస్లో ఐస్లాండ్, లాస్ట్ ప్లేస్లో ఆఫ్ఘనిస్తాన్ నిలిచింది. దాని యొక్క స్థానం 147. థర్డ్ ప్లేస్లో the third question, global terrorism సూచి 2025లో ఇండియా ర్యాంక్ ఎంత? The answer 14th. Total ఎన్ని దేశాలు? 163 దేశాలకు గాను ఇండియా యొక్క ర్యాంక్ 14th. First ప్లేస్లో బుర్కినా ఫాసో, సెకండ్ ప్లేస్లో పాకిస్తాన్, థర్డ్ ప్లేస్లో సిరియా. ఫోర్త్ క్వశ్చన్, ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచి 2025లో ఇండియా యొక్క ర్యాంక్ ఎంత? 151. ఫస్ట్ ప్లేస్లో నార్వే నిలిచింది, సెకండ్ ప్లేస్లో ఎస్టోనియా, థర్డ్ ప్లేస్లో నెదర్లాండ్, లాస్ట్ ప్లేస్లో ఎరిత్రియా. దీని యొక్క స్థానం 180వ స్థానం. ఫిఫ్త్ క్వశ్చన్, లింగ అసమానత సూచి 2025లో ఇండియా యొక్క ర్యాంక్ ఎంత? The answer 102వ స్థానం. ఆరవ క్వశ్చన్, ఎలక్టోరల్ డెమోక్రసీ సూచి 2025లో ఇండియా యొక్క ర్యాంక్ ఎంత? The answer 100. Seventh question, artificial intelligence సూచి 2025లో ఇండియా యొక్క ర్యాంక్ ఎంత? Answer 4th rank. Eighth question, UN sustainable development report 2025లో India rank ఎంత? 99. నైన్త్ క్వశ్చన్, గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్లో ఇండియా ర్యాంక్ ఎంత? 38. 10th question, IMD ప్రపంచ పోటీతత్వ ర్యాంకింగ్ 2025లో ఇండియా ర్యాంక్ ఎంత? 41. 11th question, ప్రపంచ అవినీతి సూచి 2024లో ఇండియా యొక్క ర్యాంక్ ఎంత? 96. ఇది రీసెంట్గా ఆర్ఆర్బి గ్రూప్ డిలో షిఫ్ట్ 1లో అడిగారండి. సో ఇది ఒకసారి చూసుకోండి. ప్రపంచ అవినీతి సూచిలో ఇండియా ర్యాంక్ వచ్చేసి 96. 12th question, 2025లో గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో ఇండియా ర్యాంక్ ఎంత? 102. ఫస్ట్ ప్లేస్లో అర్మేనియా, సెకండ్ ప్లేస్లో బెలారస్ నిలిచింది.
13th question, మానవాభివృద్ధి సూచి 2025లో ఇండియా ర్యాంక్ ఎంత? ఆన్సర్ 130. ఫస్ట్ ప్లేస్లో ఐస్లాండ్, సెకండ్ ప్లేస్లో నార్వే అండ్ ఫిన్లాండ్, స్విట్జర్లాండ్ నిలిచింది. టోటల్ 193 దేశాలకు గాను ఇండియా యొక్క ర్యాంక్ 190, ఇండియా యొక్క rank 130. 14th question, global peace index 2025లో India rank ఎంత? 115th rank. 15th question, rule of law index 2025లో India rank ఎంత? 86. 16th question, global fire power index 2025 ప్రకారం ఇండియా యొక్క ర్యాంక్ ఎంత? 4th. 17th question, global air quality సూచి 2025లో ఇండియా యొక్క ర్యాంక్ ఎంత? 5th. 18th question, sustainable trade index 2025లో India యొక్క ర్యాంక్ ఎంత? 23. 19th question, వాతావరణ మార్పు పనితీరు సూచిలో ఇండియా ర్యాంక్ ఎంత? 10th rank. 20th question, NITI Aayog ఆర్థిక ఆరోగ్య సూచి 2025లో ఫస్ట్ ప్లేస్లో నిలిచిన రాష్ట్రం ఏమిటి? ఆన్సర్ ఫస్ట్ ప్లేస్లో ఒడిస్సా, సెకండ్ ప్లేస్లో ఛత్తీస్గఢ్ నిలిచింది. ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంపార్టెంట్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ టాపిక్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you everyone.